ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ అఖండ ఐశ్వర్య ప్రాప్తిరస్తు. మనము ప్రతి వారం కూడా ఈ జ్యోతిష్య అంశాల ప్రధానంగా షేర్ మార్కెట్ యొక్క ప్రభావము, దానివల్ల లాభము ఎవరెవరికి ఎలా ఉంటుంది, ఎటువంటి షేర్స్లలో మనం లాభాలు పొందుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. సో నేను కూడా నిరంతర పరిశోధన ప్రక్రియ, అలాగే ఈ మాస ఫలితాల్లోనూ అకస్మాత్తుగా కుజగురుల యొక్క మార్పుల స్థితిని, అలాగే ఏకాదశి ఇటువంటి పర్వదినాలలో ఉన్నటువంటి నక్షత్ర యొక్క ప్రధానాలని ఇవన్నీ మనం పరిశీలించుకుంటూ కొత్త కొత్త విశేషాల్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మరి ఇటువంటి మంచి విశేషాల్ని మీకు అందిస్తున్నందుకు మీ నుంచి మాకు రిటర్న్ గిఫ్ట్ కావాలి కదా. ఆ రిటర్న్ గిఫ్టే 10 మంది చేత సబ్స్క్రిప్షన్ చేయించడం, ఒక 100 మందికి మన విషయాల్ని విశదీకరించడం, తెలపడం. ఒకసారి మీ స్టేటస్లో పెట్టుకోండి, తప్పకుండా 10 మందికి తెలుస్తుంది, వాళ్ళు సబ్స్క్రైబ్ అవుతారు. అలా మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు ప్రయోజనం ఉంటుంది, అనేక మందికి కొత్త కొత్త విషయాలు తెలిసే అవకాశం ఉంటుంది. బట్ ఈ వారంలో మీరు ఏ షేర్స్లలో పెట్టుబడి పెడితే మంచిది, ఏ రాసుల వారికి అనుకూలంగా ఉంది తెలుసుకునేటువంటి చిన్న ప్రయత్నం. మళ్ళీ చెప్పాను, 6 నెలలు కానీ సంవత్సరం పాటు కానీ ఇది పరిశోధన నిమిత్తంగా చేసేటువంటి ప్రక్రియ. నేను ఈ 6, 7, 8, 9, 10 ఈ మే నెలలో ఈ తేదీలలో ఉన్నటువంటి వార ఫలితాలను తీసుకుంటాను. అలాగే షేర్స్ అంటే ఇప్పుడు ఉదాహరణకి క్రూడ్ ఆయిల్ లేదా ఆయిల్, ఈ ఆయిల్ సంబంధం అంటే మన తినబండారాల సంబంధమైనటువంటి నూనె కానీ నెయ్యి కానీ క్రూడ్ ఆయిల్ కానీ, క్రూడ్ ఆయిల్ అనేది పెట్రోల్ కిందకి వస్తుంది కాబట్టి వ్యాపారం ఉంటుంది. అలా అని చెప్పేసి ఆయిల్ వ్యాపారం తక్కువ లేదండి. మనకి పామ్ ఆయిల్ కానిటువంటి వాటి మీద పెట్టుబడులు పెట్టవచ్చును, అటువంటి వాటి మీద కూడా వ్యాపారం చేయవచ్చు. ఈ ఆయిల్ అనేది శనికారకుడు. ఈ పెట్రోల్ సంబంధమైనటువంటి ఆయిల్ ఏమో కుజుడితో ఉన్నటువంటి శుక్ర కుజుల యొక్క ప్రభావము చేత, శని గ్రహ ప్రభావం చేత, శుక్రుడు శని కుజుల యొక్క ప్రభావం పెట్రోల్కి చూడాలి. తినే ఆయిల్ కదా, మరి దీన్ని ఎవరు చూడాలి అంటే గురుడు, చంద్రుడు మరియు శని శుక్రుల యొక్క గ్రహ ప్రభావాన్ని చూడాలి. మరి ఇంత పరిశోధన చేయాలి మరి అంటే ఆ గ్రహ కారకత్వం ఏమిటి? ఇప్పుడు నూనెకు కారకుడు ఎవరు, ఏ గ్రహం కారకుడు? శని అని టక్కుని చెప్పవచ్చు. మరి తినే నూనెకి, అలాగే ఆ నెయ్యికి, నెయ్యికోసరికి మరి శుక్రుడు శని మరియు బుధుడు కూడా కారకుడే. పెట్రోల్కి శని కుజుడు కారకుడు అవుతాడు. ఇలా మనకు కారకత్వ సంబంధమైనటువంటి గ్రహాలని గమనిస్తూనే మనము ఎక్కడ పెట్టుబడి పెట్టాలో తెలుసుకోవచ్చు. ఇక్కడ ఈ వారంలో మనకి ఏ షేర్స్ బాగున్నాయి అంటే సాఫ్ట్వేర్ రంగ షేర్స్ బాగా ఉన్నాయి. అంటే కుజుడు అత్యంత బలమైనటువంటి శుభకారకుడు. ఎందుకంటే లగ్నము నుంచి ఏకాదశ స్థానంలో కుజుడు ఉండడం వల్ల తప్పకుండా మనకి సాఫ్ట్వేర్ రంగ షేర్స్ లాభాలు కలిగిస్తాయి. అలాగే క్రాప్ అంటే ఎక్స్పోర్ట్, పంచదార మరియు శనగల్లాంటి ఎక్స్పోర్ట్ వ్యాపారమైనటువంటి షేర్స్ ఏవైనా ఉంటే, అంటే తినుబండారాల మీద ముఖ్యంగా ఈ పంచదార మరియు పల్లీల మీద కనుక ఏమైనా షేర్స్ లాంటివి ఉంటే వాటిల్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఇక గురుడు లగ్నంలో ఉన్నాడు కదా, మరి లగ్నంలో గురుడు ఉన్నప్పుడు బంగారం మీద పెట్టుబడి పెట్టవచ్చా అంటే బంగారపు సంబంధమైనటువంటి పెట్టుబడులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి కనుక బంగారం మీద ఈ వారంలో పెట్టుబడి పెట్టకండి, మంచిది కాదు. అలాగే నీటి సంబంధమైనటువంటి వాటిలో పెట్టుబడి పెట్టవచ్చు. అంటే నీటి సంబంధమైన షేర్స్ లాంటి కొనుగోలు చేయవచ్చును. అలాగే పాల సంబంధమైనటువంటి పెట్టుబడుల మీద పెట్టుబడి, అంటే ఉదాహరణకి ఇప్పుడు విజయ సంబంధమైనటువంటి ఆయిల్ అంటే పాలు కానీ లేకపోతే ఇతరత్ర పాల సంబంధమైనటువంటి షేర్స్ కనుక బయటకు వస్తే మాత్రం తప్పకుండా వాటిల్లో మీరు పెట్టుబడి పెట్టవచ్చును, లాభాలు పొందుకునే అవకాశం బ్రహ్మాండము. అలాగే మరి మనకి విమానయాన సంబంధమైన వాటిల్లో పెట్టుబడి పెట్టవచ్చును. ఎందుకంటే శుక్రుడు ఈ రాశి వారికి లగ్నం నుంచి వ్యయంలో ఉన్న చంద్రుడితో రవితో కలుస్తున్నాడు కాబట్టి తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి శుక్రుని యొక్క అనుగ్రహము చేత విమానయాన సంబంధమైనటువంటి వాటి షేర్స్ కొనడం మంచిదే. అలాగే వస్త్ర సంబంధమైన వాటిలో పెట్టుబడి పెట్టవచ్చును, తప్పకుండా లాభాన్ని పొందుకో. అంటే టెక్స్టైల్స్లో మీరు పెట్టుబడి పెట్టవచ్చును, లాభం. అంటే ఈ రంగాల్లో షేర్స్ కనుక ఉంటే పెట్టుబడి పెట్టవచ్చు, లాభం. అలాగే సెన్సెక్స్ బాగా ఉంటుంది. ఈ వారంలో సెన్సెక్స్ బాగా ఉంటుంది. 5 రోజులలో మీకు ఖచ్చితంగా 3 రోజులు మంచి లాభాలు పొందుకుంటుంది, 2 రోజులు మాత్రమే సామాన్య లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ముదుపరులకి ఈ వారం మొత్తం కూడా మంచి లక్షల కోట్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. ఒక్కరోజు మాత్రమే నెగిటివ్ ఫలితాలు కనబడుతున్నాయి. మిగిలినటువంటి 4 రోజులు మీకు అత్యుత్తమ, అంటే 3 రోజులు అత్యుత్తమ లాభాలు, 2 రోజులు యావరేజ్. ఆ 2 రోజుల్లో కూడా ఒక రోజు మాత్రం సాధారణమైనటువంటి యావరేజ్ కనబడుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇటువంటి షేర్స్లలో మీరు పెట్టుబడి పెట్టవచ్చును, లాభాన్ని పొందుకోవచ్చు. అంతర్జాతీయ సంబంధించిన వాటిలో పెట్టుబడి పెట్టవచ్చునా అంటే తప్పకుండా అంతర్జాతీయ మార్కెట్లు కూడా మనకి లాభాలు ఉంటాయి. ఎందుకంటే మనకి కొన్ని యుద్ధ వాతావరణాలు తగ్గుతున్నాయి. ఇప్పుడు హమాస్ లాంటి వాళ్ళ నుంచి ఇద్దరి మధ్యలో సయోధ్య కుదిరే అవకాశం కనబడుతుంది కాబట్టి ఆ ఇజ్రాయెల్కి హమాస్కి మధ్యలో ఏదైనా సంధి జరగడం నిజంగా జరగాలని కోరుకుందాం. ప్రపంచంలో అందరూ సుఖంగా ఉండాలి. అటువంటి ఈ హమాస్ మరియు ఇజ్రాయెల్ సంబంధమైనటువంటి యుద్ధ వాతావరణం నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది కనుక అటువంటి వాటి వల్ల కూడా అంతర్జాతీయ మార్కెట్లో కొద్ది లాభాలు పొందుకునేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి నాకు తెలిసి 8, 9 తేదీలలో అంతర్జాతీయ మార్కెట్లు మంచి లాభాలని నమోదు చేసే అవకాశం ఉంది. ఇంకా అంతర్జాతీయ షేర్స్ కూడా కొనుగోలు చేయడం మీకు మంచిదే, లాభం కలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, అందులో ఎటువంటి సందేహం అక్కరలేదు. ఇక మరి స్వామి, మరి సాఫ్ట్వేర్ రంగం బాగుందన్నారు, బంగారం బాలేదన్నారు, అంతర్జాతీయ మార్కెట్ బాగుందన్నారు, క్రూడాయిల్ మీద పెట్టుబడి పెట్టొచ్చన్నారు. ఎస్, అలాగే ముఖ్యంగా ఈ ఇంటర్నేషనల్ హోటల్స్ షేర్స్ కూడా మీరు కొనుగోలు చేసే అవకాశం ఉంటే అది కూడా మీకు మంచి లాభాన్ని కలిగించే అవకాశం ఖచ్చితంగా కనపడుతోంది. మరి ఇప్పుడు ఈ 6 నుంచి 10వ తేదీ మధ్యలో ఏ రాశుల వారికి మనం కొంటే మంచిది? వార ఫలితాలు వేరు, డైలీ ఫలితాలు వేరు, మాస ఫలితాలు వేరండి. ఇది కేవలం ఆర్థికపరమైనటువంటి విశ్లేషణ మాత్రమే. కేవలం ఫోకస్ మొత్తం కూడా మేము ధనయోగం ఏ రాశి వారికి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఉదాహరణ చెప్తాను. మేషరాశి వారికి ఈ రోజున ఈ వారంలో షేర్ మార్కెట్ బాగుంటుందా అని అడిగితే అష్టమ స్థానం చూడాలి, 9వ స్థానం చూడాలి, 2వ స్థానం చూడాలి, లాభస్థానం చూడాలి. వీరికి మేషరాశి వారికి ద్వితీయంలో గురుడు లాభకారకుడు, మంచి అంటే శుభ ధనయోగకారకుడు, మంచివాడు కనుక మేషరాశి వారికి ఉపయోగపడుతుంది. జన్మంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి మేషరాశి వారికి మంచిదే. లాభస్థానంలో లాభాధిపతి శని ఉన్నాడు, చాలా మంచి లాభాన్ని నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా మంచి లాభాలు పొందుకుంటారు, అందులో సందేహం లేదంటే మేషరాశి వారికి బాగుంది. వృషభ రాశి వారికి కూడా బాగుంది. అదేమిటంటే అలా ఎలా బాగుంటుందంటే లగ్నంలో గురుడు యోగకారకుడేగా, జాడ్యాన్ని కలిగించిన అది రాశిలో లగ్నంలో గురుడు యోగకారకుడు, లగ్నస్థ గురుడికి మంచి బలం ఉంటుంది. కాబట్టి ఈ 4 రోజులలో కూడా మీరు తప్పకుండా వృషభ రాశి వారికి కూడా లాభాలు పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి ఏకాదశంలో రవి, ఏకాదశంలో చంద్రుడు, ఏకాదశంలో శుక్రుడు గోచారంలో వారికి బాగుంది. అంటే వీరు సాఫ్ట్వేర్ రంగ షేర్స్ కొనుగోలు చేయడం మంచిది. అలాగే గృహ సంబంధమైనటువంటి, గృహ నిర్మాణ సంబంధమైన వాటి అంటే రియల్ ఎస్టేట్ రంగ సంబంధమైనటువంటి వాటిల్లో కూడా పెట్టుబడి పెట్టవచ్చు, మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక కర్కాటక రాశి వారికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కాబట్టి మీరు ఇటువంటి వాటిల్లో ప్రస్తుతానికి పెట్టండి. మన స్వామి మరి కర్కాటక రాశికి ఏకాదశంలో గురుడు ఉన్నాడు కదా అన్నప్పటికీ కూడా ఇక్కడ కుజరాహుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి కర్కాటక రాశి వారికి అంతగా సూటబుల్గా లేదు. ఈ వారంలో మీరు షేర్స్కి కొద్దిగా దూరంగా ఉండడం మంచిది. అంతకున్నటువంటి షేర్స్ని కంటిన్యూ చేయండి, కొత్తవి కొనకండి, పాతవి అమ్మే ప్రయత్నం చేయకండి. బట్ అలాగే సింహరాశి వారికి కూడా యాజ్ యూజువల్గా అటువంటి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి సింహరాశి వారు కూడా మీరు ఎట్టి పరిస్థితులు ఈసారి పెట్టుబడులు పెట్టకూడదు, మంచిది కాదు. కన్యా రాశి వారికి కొంతవరకు అనుకూలంగా ఉంది. వస్త్రము, అలాగే భోజన సంబంధమైనటువంటివి, ఈ బంగారు సంబంధమైన వ్యాపారం పెట్టవచ్చు. మర్చిపోయాను, వీరు అంటే కమోడిటీస్లలో పెట్టుబడి పెట్టవచ్చు, క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెట్టవచ్చు. కన్యారాశి వారు షేర్స్ పక్కకు పెట్టేసి కమోడిటీస్, రాగి, తగరము, బంగారము, వెండి వీటి మీద పెట్టుబడులు పెట్టండి, లాభాలు పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది. తులారాశి వారికి తప్పకుండా అనుకూలవంతమైన శుభయోగాలే ఉన్నాయి, మీరు పెట్టుబడి పెట్టవచ్చును. షేర్ మార్కెట్లో సాఫ్ట్వేర్ కానీ, క్రూడ్ ఆయిల్ కానీ, లేదా ఇతరత్ర ఏవైనా కొత్త షేర్స్ కూడా కొనుగోలు చేసే అవకాశం మంచిదే, తప్పకుండా లాభంలో ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి షష్టమ రవి ఒక్కడే బలంగా ఉన్నాడు, సో కనుక పర్వాలేదు, వీళ్ళకి యావరేజ్గా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది, అనుకూలంగా ఉండవచ్చును, కొనుగోలు చేయడానికి మంచిదే, లాభం. వీరు కూడా సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి షేర్స్ కొంటేనే మంచిది. ఇక ధనుసు రాశి వారికి షష్టమ గురుడు ఒక్కడే కొంత యోగాన్ని కలిగిస్తున్నాడు కాబట్టి పర్వాలేదు, వీరు బంగారపు సంబంధమైనటువంటి వాటిల్లో పెట్టుబడి పెడితే లాభం. ఇక మకర కుంభరాశుల వారికి పెద్దగా నేను వద్దు అని చెప్తాను ఈ వారంలో. మకర కుంభరాశుల వారి షేర్లలో పెట్టుబడి పెట్టకండి, నష్టాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే మీనరాశి వారికి కూడా ద్వితీయంలో రవి శుక్రులు బలంగా ఉన్నప్పటికీ కూడా కొంతవరకు రాహు యొక్క ప్రభావం చేత, శని యొక్క ప్రభావం చేత కూడా వీరికి నష్టాలు ఎక్కువగా ఉంటాయి కనుక పర్వాలేదు, అంటే యావరేజ్ కొద్దిగా తక్కువ మోతాదులో పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. బట్ ఓవరాల్గా నేను మీనరాశి వారికి వద్దు, దూరంగా ఉండమని చెప్తాను. ఏదేమైనా ఈ వారంలో మనకి ఈ రాశుల వారికి శుభకరమైనటువంటి ఆర్థిక ప్రయోజనం ఉంది. షేర్ మార్కెట్లో, స్పెక్యులేషన్లో, కమ్యూనిటీస్, క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్లో గురించి మాత్రమే చెప్పబడుతోంది, ఇతరత్రా విషయాల గురించి కాదు. ఆ విషయాన్ని ఆలోచించుకోండి. అలాగే లాటరీలు, జూదం కూడా వీటి కిందకే వస్తుంది కాబట్టి ఈ జూదము, లాటరీల వారు కూడా ఈ రాశుల వారికే అనుకూలవంతమైన పరిణామాలు ఉంటాయనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ స్వ అనుభవాన్ని, పెద్దల యొక్క అనుభవాన్ని, మీ గతంలో గత సంవత్సరం ఉన్నటువంటి అనుభవాన్ని కూడా సమీకరణం చేసుకొని కొత్తగా పెట్టుబడి పెట్టండి. తప్పకుండా ఈ రాశుల వారికి లాభం అయితే ఉంది, అందులో నష్టం లేదు. ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నాను, అదొక గుర్తుపెట్టుకోండి. దయచేసి మీకు వచ్చినటువంటి లాభం కలిగితే అది రూపాయి కానీ 10 రూపాయలు కానీ, ఎస్ మాకు లాభం అని జరిగిందని చెప్పేసి ఆఫీస్ వాళ్ళకి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. షేర్ మార్కెట్ మాకు లాభం కలిగింది, షేర్ మార్కెట్ మాకు నష్టం కలిగింది. జస్ట్ చేయడం వల్ల 10 మందికి ఇంకా మంచి విషయాలు చెప్పగలిగే అవకాశం ఉంటుంది. అర్థం చేసుకోండి. వెంటనే మీరు కామెంట్స్ లా కాకుండా తప్పకుండా ఆఫీస్ నెంబర్కి మీరు ఎస్ are no, మాకు లాభము లేదా నష్టము చెప్పండి. ఇంకా పరిశోధన చేద్దాం, ఇంకా లోతుకు వెళ్దాం. కాబట్టి మీరందరూ ఇటువంటి మన ఛానల్ని మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తూ, మన ఛానల్ని మాత్రమే 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తూ అనేక కొత్త విషయాలు తెలుసుకోవాలని, ఇంకా ఇంకా నా చేత ఇంకా జ్యోతిష్య శాస్త్రాన్ని చదివించాలని, మీ అందరి సహకారంతో ఇంకా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. మీ ఇళ్లలో అందరికీ అఖండమైన ధనప్రాప్తి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నమస్కారం.